Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే మేథి బంగాళదుంపతో ఫ్రైనైతే చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. హెల్త్కి మెంతి కూర కూడా మంచిదేని కనుక ఈరోజు మేతి కూరతో బంగాళదుంప ఫ్రైనైతే చేసుకుంటున్నాను. మరి ఈ బంగాళదుంప మేతి ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా అయితే బంగాళదుంపలు తీసుకోవాలండి. బంగాళదుంపపై ఉన్న తొక్కను తీసేసి చక్కగా సన్నగా అయితే ఇక్కడ చూపెట్టినట్టుగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకోండి. బంగాళదుంపలు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి మెంతి కూర తీసుకోండి. మెంతి కూర అయితే నేను ఇక్కడ రెండు కట్టల వరకు తీసుకుంటున్నాను. మేథి ఆలు ఫ్రై అన్ కనుక మేతి అనేది నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఆకుకూర తినడం వలన హెల్త్కి చాలా మంచిది కనుక నేను రెండు కట్టల మెంతి కూర అయితే వేసుకుంటున్నాను. బంగాళదుంపలు చాలా తక్కువగా వేసుకున్నాను, ఒక మూడు బంగాళదుంపలు మాత్రమే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మెంతి కూర కూడా చక్కగా కడిగేసి ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు ఒక రెండు మూడు, తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్టీకి తగ్గ సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకాస్త ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొంచెం పసుపు, మీరు ఆ బంగాళదుంపల్ని చూసుకొని పసుపు కారం అనేది వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాను స్పైసీకి తగ్గట్టుగా. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ మేతి బంగాళదుంప ఫ్రై అయితే బంగాళదుంపలను ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి బంగాళదుంపలనే సన్నగా కట్ చేసుకొని అయితే చేసుకుంటున్నాను. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదండి. సగం ఫ్రై అయితే అయిపోవాలి బంగాళదుంపలు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాతనే మనం ఇప్పుడు మెంతి కూరని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మెంతి కూర వేసుకున్నాను. మీరు ఎంత మెంతి కూర వేసుకున్నా ఈ కర్రీలో కనిపించదనమాట. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మెంతి కూర వేసుకున్నాం కదా, చక్కగా కలిపేసుకోండి కిందకి పైకి అంతా కలిసేటట్టుగా. దీనిపైన మాత్రం క్యాప్ అనేది అస్సలు పెట్టవద్దు. మనం బంగాళదుంప ఉడకడానికి క్యాప్ కావాలంటే పెట్టుకోండి, కానీ ఈ విధంగా ఆకుకూర వేసుకున్న తర్వాత మూత అనేది అస్సలు పెట్టకండి. చక్కగా మగ్గిపోతుంది, త్వరగా అయిపోతుంది అన్నమాట. క్యాప్ అనేది పెట్టుకోకుండా ఉంటే కర్రీ అనేది కొంచెం విడివిడిగా రోస్ట్గా వస్తుంది. క్యాప్ అనేది పెట్టేసుకున్నారనుకోండి ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని మూత అనేది పెట్టకూడదని చెప్తున్నాను. చూస్తున్నారు కదండి, మేతి బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప మెంతి కూరతో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. బంగాళదుంప వేసున్నాం కనుక బంగాళదుంప మెంతి కూరతో ఫ్రై అయితే ఇష్టంగానే తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ ఫ్రై చేసుకోవడం కోసం ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ మనం మెంతి కూర కట్ చేసుకొని పెట్టుకోవడమే కొంచెం టైం పట్టొచ్చు. బంగాళదుంప కట్ చేసుకోవడం ఇదే కొంచెం టైం అనేది పడుతుందేమో కానీ కర్రీ చేసుకోవడం మాత్రం చాలా తొందరగా అయితే అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి కూడా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ బంగాళదుంప మెంతి కూర ఫ్రై నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.